ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. మనం పొద్దున్న చాలా హుషారుగా బ్రహ్మాండమైన శ్లోకానికి అర్థాన్ని తెలుసుకున్నామండి. ఇది కూడా చాలా ముఖ్యమైనవి, ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైనవి ఈ సాంఖ్యయోగంలో. అంటే భగవంతుడు చెప్పిన మాటలండి ఎంత గొప్పగా ఉంటాయి. వీటిని చదువుతున్నాము, వింటున్నాము, అంటున్నాము అంటే మనం ఎంతో అదృష్టవంతులమని భావించాలి. అయితే ఇరవై నాలుగవ శ్లోకం కూడా చాలా గొప్పగా ఉంటుంది, దాన్ని కూడా చెప్పుకుందాం మనము. అయితే ఇవి కొంచెం సందులు సమాసాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి విడగొట్టి చదువుతానండి నేను దీన్ని. అచ్ఛేద్య అయం అదాహ్య అయం అక్లేద్య అశోష్య ఏవ చ నిత్యః సర్వగతః స్థాణుః అచలః అయం సనాతనః. అచ్ఛేద్యోయమదాహ్యోయమక్లేద్యో శోష్య ఏవ చ నిత్యః సర్వగతః స్థాణు అచలో యం సనాతనః. అయం అంటే ఈ ఆత్మ, అయం అంటే ఇది, అంటే ఇది సర్వనామం, నామం సర్వనామం ఉంటాయి కదా. నామం ఏంటి? ఒకసారి అయం అని వచ్చినప్పుడు ఆత్మ, రెండోసారి వస్తే ఇది అంటే ఆత్మనే మళ్ళా. అచ్ఛేద్య అంటే ఛేదింపరానిది, దహిం అదాహ్య అంటే దహింపరానిది, అక్షేద్య అంటే తడుపరానిది, అశోష్య ఏవచ అంటే ఎండింపలేనిది, ఎండిపోదు, తడవదు, తడిగా ఉండదు, దానికి ఏది అంటుకోదు. నిత్యమైనది, సర్వగత అంతటా వ్యాపించినది, స్థాణు స్థిరమైనది, అచల చలనము లేనిది, సనాతనం శాశ్వతమైనది. ఇంతకు ముందు చెప్పిండు కొన్ని, ఇప్పుడు ఇంకా కొన్ని చెప్తూ ఉన్నాడు ఈ శ్లోకం ద్వారా. ఆత్మ ఖండింపబడదు, కాల్చబడదు, తడుపబడదు, ఎండింపబడదు. ఆత్మ నిత్యమైనది, అంతటా వ్యాపించి ఉండున్నది, సుస్థిరమైనది, చలనము లేనిది, ప్రాచీనమైనది. ఇంకా ఏం చేయవచ్చండి దానికి చెప్పండి? ఆత్మను ఏమైనా చేయొచ్చా? ఆత్మ మనను మన ద్వారా దాని యొక్క కర్మలను పరిపూర్తి చేసుకోవాలనుకొని మన శరీరంలో వస్తూ ఉంది.
మళ్ళీ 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 రావాల్సిన అవసరం వస్తూ ఉంటుంది. ఎందుకు అంటే మనం చేసే కర్మలు అసంపూర్ణంగా ఉండడం వల్ల మన బుద్ధి వల్ల ఆ కర్మలను పూర్తి చేయలేకపోతాం అన్నమాట. ఈ శరీరంతో పాపం అలా అనుకుంటుంది, పుట్టినప్పుడు మళ్ళీ కడుపులో పెరిగే ఈ విధంగా జీవిగా వచ్చే అవకాశము లేకుండా కావాలి. ఈసారి ఎట్టి పరిస్థితిలో మనం అనుకుంటాం కదా, ఈసారి తప్పకుండా జాబ్ కొట్టాలి, ఇక మళ్ళీ ఇంకోసారి లేదు అంటే జీవితంలో మనం ఇంకా అప్పులు చేయకూడదు, ఈసారి ఎట్లయినా ఈ మొత్తం అప్పులు తీర్చేసుకోవాలి, తీర్చేసుకొని రుణానుబంధం లేకుండా అయిపోయి చక్కగా వైకుంఠానికి వెళ్ళిపోవాలి అని నిర్ణయం తీసుకుంటుంది. తీసుకొని ఏదో ఒక దాని కర్మఫలం ప్రకారము దానికి కేటాయించబడిన యోనిలో అది చేరి అది ఈ భూమి మీదకి వస్తుంది, వచ్చి పెరుగుతుంది. భూమి మీదకి వచ్చింది కాబట్టి వెయిట్ చేస్తుంది అనమాట. చిన్నగా ఉన్నాడు కదా పుట్టినప్పుడు, వాడు పెరిగేదాకా ఇది ఎదురు చూడాలి, కర్మలు చేయించాలి అంటే. కొంతమంది చిన్నగా ఉన్నప్పటి నుంచే కర్మలు చేస్తుంటారు, గొప్ప గొప్ప పనులు చేస్తుంటారు, మనం చూస్తుంటాం కదా లిటిల్ కిడ్స్. మరి అంటే వాళ్ళ జన్మ తీసుకున్న తర్వాత చిన్నగా ఉన్నప్పటి నుంచే వాళ్ళు కర్మలను ఆచరిస్తూ చాలా గొప్ప వాళ్ళుగా అయిపోతూ ఉంటారు కొంతమంది. అట్లా వాళ్ళకి ఉత్తమ జన్మ అంటారు వాళ్ళని, అందుకే ఉత్తములు అంటారు. కొంతమంది చిన్నప్పటి నుంచే భక్తి ధ్యానం కావాలంటే మీరు చూడండి, అట్లాంటి వాళ్ళు తప్పకుండా ఈ స్పిరిచువల్ సైడు చాలా ఉంటారు, భక్తి కలిగి ఉంటారు వాళ్ళు. పెద్దల యందు గౌరవము, కృషి, పట్టుదల అన్నీ ఉంటాయి అట్లాంటి వాళ్ళకు. వాళ్ళే ఖచ్చితంగా ఈ విధంగా సరైన మార్గంలో నడవగలుగుతారు. లేకపోతే అంతా నిశ్చలం, చంచలం అనేది ఉండడం వల్ల ఇక్కడ నిశ్చయంగా మనకు తల్లిదండ్రులు నిర్దేశించకపోవడం వల్ల బుద్ధి చాంచల్యంతో కొంతమంది పిల్లలకి ఇంట్లో వాళ్ళకి ఏమి చేయాలి అనే నియంత్రణ ఏమి ఉండదు. వాళ్ళు ఇష్టం ఉన్న పనులు చేస్తూ ఉంటారు, ఆడుకుంటుంటారు. ఇష్టం ఆడుకో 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 అంటే వాళ్ళు ఇష్టం ఆడుకుంటూ ఉంటే వాడు చేసింది మనం నచ్చితే మనం ఆహా అంటాం, చప్పట్లు కొడతాం, టైం తిండి పెడతాము, పెంచుతూ ఉంటాం. పెరుగుడు ఎట్లన్నా పెరుగుతారా అండి? కానీ వాళ్ళకు ఒక బాండింగ్ అనేది, ఒక నియంత్రణ అనేది మనము ఇవ్వకపోవడం వల్ల ఏమవుతుంది, వాళ్ళు ఏమీ చేయలేకపోతారు అన్నమాట. అంటే ఇప్పుడు ఒక పెద్ద స్థలం ఉందండి, అందులో ఒక చిన్న పిల్లాన్ని వదిలిపెట్టినాం అనుకోండి, వాడు ఏం చేయాలి, ఎటు పోవాలి, వాడికి ఏం తెలుస్తుంది చెప్పండి? అక్కడ ఎవరైనా గైడెన్స్ ఉండాలి, వాడికి చెప్పాలి, నాన్న నువ్వు అది తీసుకురాపో అంటే అక్కడికి పాక్కుంటూ వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాడు. అట్లా ఎవరో చెప్పేవాళ్ళు ఉండాలి. అట్లా పాకడము నడవడము ఎట్లయితే నేర్పిస్తారో చిన్నప్పటి నుంచి, తర్వాత జీవితంలో వాళ్ళు చేయాల్సిన నీ బాధ్యతలు ఏంటి, నీ కర్తవ్యం ఏంటి, నువ్వేమేం చేయాలి, నేర్చుకోవాలి అనే వాటికి కూడా చిన్నప్పటి నుంచే మనము ప్రోద్బలం చేస్తూ ఉంటే అవన్నీ నేర్చుకుంటారు. అందుకే మరి భగవద్గీత చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలి, చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలని పెద్దలు చెప్తారు. ఇవన్నీ చదువుకుని ఉంటే వాళ్ళకి అప్పుడు ఉపయోగం అవుతాయి కదా. ఇవన్నీ తెలుసుకొని స్థిరంగా ఉంటారు, పట్టుదలగా చదువుకుంటారు. వాళ్ళు ఐఏఎస్ కావాలంటే ఐఏఎస్ అవుతారు, ఐపీఎస్ కావాలంటే ఐపీఎస్ అవుతారు, మంచి గృహస్థాశ్రమ ధర్మాన్ని స్వీకరిస్తారు, మంచిగా ధర్మంగా ఉంటారు, మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతారు, అన్నీ చేస్తారు. కానీ వాళ్ళు ఏం చేయాలో తెలియక ఎక్కడో హాస్టళ్ళలో పడేసి పైసలు కడితే అయిపోయాయని తల్లిదండ్రులు చేయడం వల్ల వాడి జీవితం అంతా వ్యర్థమైపోతుంది. వాడికి ఏం చేయాలనే గైడెన్స్ లేకపోవడం వల్ల చాలామంది ఇదే బాధపడతారు. మాకు చెప్పేటోళ్ళు లేరండి, లేకుంటే మేము మంచిగా చదువుకునే వాళ్ళం, మాకు చెప్పేటోళ్ళు లేరండి, ఇలా నేర్చుకోలేదు. నేను నా సొంతగా నేను విన్న చాలామంది మాకు ఇలాంటి విషయాలు ఎవరు చెప్పలేదు, కేవలం అన్నం పెట్టడము, పోవడము, బడికి పో అంటే చదువుకోవడానికి, అంతేగాని ఏం చదువుకున్నావు అని అడిగేవాళ్ళు లేరు, మళ్ళీ ఏదైనా మంచి విషయాలు చెప్పిన వాళ్ళు లేరు అని. అది లోపము. అది దానివల్ల ఏమవుతుంది, పిల్లలకు ఏది చేయాలో తెలియట్లేదు. అంటే మరి ఏది చేయాలి అని మనం నిర్ణయించక్కర్లేదు, వాడు కొంచెం పెరుగుతూ ఉంటే వాడి ఆత్మ ప్రబోధనం జరుగుతుంది, వాడు ఎటు వెళ్ళాలి ఏం చేయాలో అనేది ఆత్మ చెప్తూ ఉంటుంది, దాన్ని సంకల్పిస్తాడు, దాని ద్వారా వాడు ఆ పని చేయడానికి ముందుకు వెళ్తాడు. కొంతమంది చూడండి, తల్లిదండ్రి నువ్వు అది చేయరా ఇది చేయరా అన్నా కూడా చెయ్యరు, వాళ్ళు సొంతగా చేసుకుంటారు, దాంట్లో సక్సెస్ అవుతారు వాళ్ళు. అది కావాలి అంటే వాళ్ళు ఆత్మ చెప్పిన మాటల ప్రకారము వాడు జీవితము నడుపుకున్నాడు, వాడు కరెక్ట్ ధర్మాలను నిర్వ నిర్వర్తిస్తూ ఉన్నాడు. కాబట్టి వాళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు. ఎందుకు అంటే అన్నీ సహకరిస్తున్నాయి వాళ్లకు, శరీరము సహకరిస్తుంది, మనసు సహకరిస్తుంది, బుద్ధి సహకరిస్తుంది.
కాబట్టి ఆత్మకు అనుకూలంగా వీళ్ళు పనులు చేస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆనందంగా ఉంటారు. ఆత్మ జ్ఞానం కలిగి ఉన్నాడు, ఆత్మ ఏది చెప్తుందో దాన్ని చేస్తూ ఉన్నాడు కాబట్టి వాడు ఆనందంగా ఉన్నాడు. అది మనకి ఇక్కడ క్లారిటీ తెచ్చుకోవాలి. ఇప్పుడు ఆత్మ ఏం చెప్పింది? యుద్ధం చేయమన్నది. కానీ అర్జునుడు యుద్ధం చేయకపోవడం వల్ల దుఃఖాల పాలైపోయిండు. యుద్ధం చేయాల్సిన సమయంలో, విజయం తెచ్చుకొని చూపించాల్సిన సమయంలో, దాని వీరత్వం చూపించే సమయంలో ఆ మాట మర్చిపోయి మమకారంతో వేరేలా బుద్ధి చెప్పినట్టు విని మా నాన్న, మా అన్న, మా మామ వీళ్ళని ఎట్లా చంపుతా, నేను ఎంత పాపిని, ఇవన్నీ పెద్ద డైలాగులు కొట్టి చేయడం వల్ల ఏమైపోయింది? దుఃఖాల పాలైండు. మనం ఎందుకు దుఃఖపడుతున్నాము అంటే మన మనస్సాక్షి ఒకటి చెప్తుంది, అదే చేయాలి. కానీ మనం అది చెయ్యట్లేదు, వేరే పనులు చేస్తున్నాం. అది క్లారిటీగా అందరు తెలుసుకోవాలి ముందు. మనకు కరెక్టే అంటే తల్లిదండ్రులు చెప్పింది వినొద్దానండి, మరి మన తల్లిదండ్రులు చెప్తారు కదా, మన అన్నదమ్ములు చెప్తారు కదా అంటే మీకు ఏమి ఉందో మనసులో తల్లిదండ్రులు వాళ్ళు ఒకవేళ మీకు ఆపోజిట్గా చెప్పినప్పుడు వాళ్ళతో కూర్చొని క్లారిటీగా వాళ్ళకు, నాన్న ఇది సంగతి, ఇది ఇట్లా ఉంది కాబట్టి నేను ఇది చేయగలుగుతా, ఇది చేద్దాం అనుకుంటున్నా అని మంచిగా చెప్పి వాళ్ళను ఒప్పించుకొని ఆ పని చేయాలి. అంతేగాని ఇళ్ళలోంచి పారిపోవడము, ఎవడో వేరే వాడు చెప్పింది విని తల్లిదండ్రులను కాదు అన్నారు చూడండి, అది చేయకూడదు. అట్లా చేస్తున్నారు మస్తు మంది. ఇంట్లో తల్లిదండ్రుల మాట వింటలేరు, కానీ ఎవడో ఇవాళ రేపు రెండు రోజుల ముందు కలిసి వాడు ఏదో ఉద్ధరిస్తా నిన్ను, ఏదో అది చెయ్యి ఇది చెయ్యి అని చెప్తే వాడేదో నా మంచి కోరుకుంటున్నాడు, మా అన్న మంచోడు కాదు, మా అక్క మంచిది కాదు, మా అమ్మ నాన్న నాకు అన్యాయం చేసిండ్రు అనుకొని వాడెవడో చెప్పింది వింటున్నారు. వినడం వల్ల ఏమవుతుంది? వీడి స్వధర్మం కాదు అది, వీడి మనస్సాక్షి చెప్పిన మాట కూడా కాదు అది. కానీ ఇటు ఇది కాదు, వీళ్ళు చెప్పింది కాదు, నీ మనస్సు చెప్పింది కాదు, వేరేదేదో వాడేదో చెప్తే దాన్ని విని చేయడం వల్ల ఏమవుతుంది? అది సక్సెస్ కాదు. దానివల్ల దుఃఖం కలుగుతుంది. ఆ దుఃఖంతో తట్టుకోలేక ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, మనో దౌర్బల్యం ఉన్న వాళ్ళు వెంటనే అట్రాక్ట్ అవుతారు, వాళ్ళకు చెప్పింది వింటారు, సరెండర్ అయిపోతారు. మళ్ళా దాంట్లో నుంచి బయటికి రాలేక దుఃఖంతో బాధపడతారు. ఇట్లా జరుగుతూ ఉంటాయి. దాంట్లో ధైర్యం ఇచ్చి ఎవరో అయినా సరే అని ఆ టైంకు కృష్ణయ్యలాగా దేవుళ్ళలాగా వచ్చింది అంటారు చూడండి, అట్లా ఎవరన్నా దేవుళ్ళలాగా వచ్చి వాళ్ళని ధైర్యం ఇచ్చి మళ్ళీ మనుషులుగా మారిస్తే వాళ్ళు నిలదొక్కుని మళ్ళీ వాళ్ళ జీవితాన్ని గడుపుతారు. అట్లా ఎవరు దొరకలేరు. అప్పుడు మనో దౌర్బల్యానికి గురైన వాళ్ళు ఏం చేస్తారు? మంచి మంచి వ్యాపారస్తులు కూడా వాళ్ళకి ఎదురైన సమస్యలను ఎదుర్కోలేక ఆత్మహత్యలు చేసుకున్నారు కదండి. మనకు తెలియదా? మనం ఎంతమందిని చూస్తున్నాం. అట్లా జరుగుతూ ఉన్నాయి. ఎందుకు జరుగుతున్నాయంటే ఇది మనము ఆత్మజ్ఞానం లేకపోవడం. ఆత్మజ్ఞానం అంటే ఏదో పుస్తకాల్లో ఉంటే వచ్చేది ఏం లేదు. మనకు ఆత్మ అనేది లోపల ఉంది, అది ఏదో సంకేతం ఇస్తూ ఉంది మీకు. మీరు దాన్ని చేస్తే మీ మనసు సంకల్పం చేస్తుంది, ప్లాన్ చేస్తుంది, దాన్ని నీ శరీరంతో నువ్వు ఇంప్లిమెంట్ చేయి. అప్పుడు అది త్రికరణ శుద్ధిగా అంటారు మన పెద్దలు. ఎందుకు చెప్తారండి? ఏది చేసినా నువ్వు దేవుణ్ణి పూజించిన త్రికరణ శుద్ధిగా. త్రికరణము అంటే ఏంటి? మూడు రకాలు. మనసులో అనుకున్నది, నోటితో చెప్పేది, చేతులతో చేసేది, మూడు ఒకటే అయ్యి ఉండాలి. అప్పుడు నువ్వు సక్సెస్ అవుతావు. కానీ లోపల ఆత్మ చెప్పేది ఒకటి ఉంది, మన సంకల్పం ఒకటి ఉంది, నోటితో ఇంకోటి, మనం చేతులతో చేసే పని ఇంకోటి. ఇన్ని రకాలైతే అది ఎట్లా సెట్ అవుతుందండి? ఇప్పుడు ఒక బొమ్మ తయారు కావాలి, మూడు ముక్కలు ఉన్నాయంటే కరెక్ట్గా సెట్ చేస్తే అది సెట్ అవుతుంది, ఆకారం వస్తుంది. ఇట్లా ఎన్నైనా చెప్పుకోవచ్చు ఉదాహరణలు మనం కదా. కాబట్టి మన మైండ్లో వచ్చిన ఆలోచన రూపము సంకల్పము, సంకల్పాన్ని బట్టి ఆలోచనలు, ఆలోచనలను బట్టి పని ఉండాలి. అయితే ఇది నువ్వు ఎవరికి చెప్పాల్సిన పని లేదు. నువ్వు చేస్తూ ఉంటే అందరూ చూసి నువ్వు సక్సెస్ అవుతూ ఉంటే అందరూ మెచ్చుకుంటారు, నేను ఎవ్వరు ఆబ్జెక్ట్ చేయరు. కానీ నువ్వు చేసేది ఆ ప్రాసెస్ కరెక్ట్గా చేయకుండా మధ్యలో నువ్వు ఏమంటావు, ఒక్కోసారి నువ్వు ఒక పని చేస్తావు, చేస్తూ ఉంటే చూస్తారు అందరూ, అది తప్పైపోతుంది, ఫెయిల్ అవుతుంది. ఫెయిల్ అయినప్పుడు ఈ చూసేవాళ్ళు అడుగుతారు నిన్ను, అరే నీకు తెలివి లేదా, అరే గిట్లా చేసినావు అంటారు. అది సక్సెస్ అయిందనుకో నిన్నేం అడగరు. ఫెయిల్ అయినప్పుడు అరే గిట్లెందుకు చేసినావురా అంటే నువ్వేమంటావు అప్పుడు? నేను కూడా అనుకున్నా కానీ ఇట్లా పెడితే చూద్దాము అను. ఎందుకు అనుకున్నావు మరి? అక్కడనే వస్తుంది. ఇప్పుడు నువ్వు మనసులో అనుకున్నది ఒకటి, దాని ప్రకారం చేయకుండా నువ్వు మనసులో అనుకుని కూడా అది చేయకుండా వేరేది చేయడానికి కారణం ఏమిటి అంటే అదే నీ బుద్ధి. ఆ బుద్ధి మారిపోయింది, అందువల్ల నువ్వు చేయాల్సింది చేయలేవు, పోయింది. అందుకనే బుద్ధిని కన్ బుద్ధి కర్మానుసారిణి అంటారు మన పెద్దలు. ఏమంటారు? బుద్ధి కర్మానుసారిణి, యద్భావం తద్భవతి అంటారు. మనం ఏం భావిస్తూ ఉన్నామో అదే జరుగుతుంది, ఏది చేస్తూ ఉన్నామో అదే ఫలితం వస్తుంది. ఇప్పుడు మంచి భావనలు ఉన్నాయి, మంచిగా మంచి జరుగుతుంది, దాన్నే నువ్వు చేసినప్పుడు నీకు మంచి ఫలితం కూడా వస్తుంది. కానీ సంకల్పము మంచిగానే చేసుకుంటున్నావు, కానీ చేసే దగ్గరికి వచ్చేసరికి ఫెయిల్ అవుతున్నావు, అక్కడ కలవట్లేదు అనమాట. దాన్ని ఎప్పుడైతే మనము కరెక్ట్గా చేసుకుంటామో అప్పుడు మనకు సక్సెస్ అనేది వస్తుంది. మన ఆత్మ కూడా సంతోషపడుతుంది, మనకు తృప్తి కలుగుతుంది, మనకు మా ఆనందం కలుగుతుంది. ఎప్పుడు కలుగుతుందండి? మనం సక్సెస్ అయినప్పుడు ఆనందం కలుగుతుంది. ఎందుకు? మన ఆత్మ సంతృప్తి చెందుతుంది. ఆత్మ సంతృప్తి. ఇప్పుడు ఎవరైనా కూడా చనిపోగానే ఆత్మ శాంతి చెందుదాలే అంటారు. శరీరం శాంతి చెందాలంటారా? శరీరంలో జీవి లేదు, దాన్ని చం దహించి వేస్తున్నాం మనము. మిగిలింది ఎక్కడ? ఒక ఆత్మనే. కాబట్టి ఆత్మ కొన్ని రోజులు బాధపడుతుందట. ఈ శరీరాన్ని వదిలిపోతుంది కదా, పోయి అయ్యో నా శరీరం అందులో పోదాం అనుకుంటూ ఉంటుందట అక్కడనే మూడు రోజులు. అయితే దాని దుఃఖము, అయ్యో ఈ శరీరంతో ఎన్నో చేసేటి ఉండే కదా, అప్పుడే నేను బయటకు వచ్చేసిన, ఈ శరీరంలోకి ఎట్లా పోవాలి, అయ్యో నా శరీరం కదా, నా శరీరం కదా అని బాధపడుతుందట అది. అర్థమైందా?
కాబట్టి మనము కరెక్ట్ చేసినామనుకోండి, అప్పుడు అది కూడా సంతోషపడుతుంది, అరే మనకు మంచి చేసిండ్రని. అంటే ఆత్మ సంతృప్తి కలిగింది అంటాము, మనసు ఆనందపడ్డది. ఎప్పుడు? ఆత్మ సంతృప్తి చెందినప్పుడు నిజమైన ఆనందం అది. ఆత్మకు సంతృప్తి కలగడము అంటే ఆత్మ ఏదైతే మనను మనతో చేయించడానికి వచ్చిందో దాన్ని చేసినప్పుడు ఆత్మ సంతృప్తి చెందుతుంది. కాబట్టి వాటినే మన మనసు చెప్తూ ఉంది మనకు. ఆ మనసు చెప్పిన వాటినే మనం చేస్తూ వెళ్ళితే ఆత్మ సంతృప్తి చెందుతుంది. అది మనం తెలుసుకోవాలి. అదే మన జీవిత ధర్మము, అదే మనం చేయాల్సిన కర్మ. కానీ ఈ మధ్యలో ఏమైపోతున్నాము, మన పూర్వజన్మ పాపాల వల్ల. ఇప్పుడు మనం చూస్తాం కదా గజేంద్ర మోక్షంలో ఎంతో మంచిగా ఏనుగు ఆనందంగా వెళ్ళి రోజట్లా ఉండకుండా మధ్యలో కొత్త చోటికి పోయింది. ఎందుకు పోయింది? అదే బుద్ధి, కర్మ. అక్కడ పోయి మొసలి పట్టుకున్నది. అది రోజు చేయాల్సినది చేయకపోవడం వల్ల దానికి ఆ కర్మ, ఆ ఇబ్బంది ఏర్పడ్డది. రోజు మంచిగా టీవీగా రాజులాగా ఉండేది కదా గజేంద్రుడు, ఉండేవాడు, ఎంతో ఆనందంగా ఉండేవాడు. మరి ఈరోజు కర్మ ఏమైంది? దాని బుద్ధి పుట్టి వేరే చోటికి వెళ్ళిపోయింది. వేరే చోటికి వెళ్ళిపోయి మాట్లాడక ఉన్నదా? నా నార్మల్గా దానికి ఏదో దాహమైంది, దాగిపోయిందా? పోలేదు. పోకుండా ఏం చేసింది? దాంట్లో ఇష్టం ఉన్నట్టు అల్లరి చేసింది. అల్లరి చేయడం వల్ల ఏమైంది? చిక్కిపోయింది. ఇట్లా ఉంటాయి మన కథలు కూడా. అందుకే చాగంటి గారు ఎంత బ్రహ్మాండంగా చెప్తారు గజేంద్ర మోక్షం. చూడండి, ఎన్నిసార్లు విన్నా వినబుద్ధి అవుతుంది. అదే మన బతుకు అని చెప్పారు కదా. అట్లా మనము ఈ కర్మ బంధాలలో చిక్కుబడి పోయినామన్నమాట. కాబట్టి దాన్ని తప్పించుకోవడానికి జ్ఞానం కలగాలి అంటే మనము ఆత్మ ఏది చేయడానికి వచ్చినామో వాటిని చేయాలి అంటే దాన్ని చిక్క పట్టుకొని మనం చేతిలో పట్టుకోవాలి. బయట బయట వాటి గురించే ఆలోచిస్తున్నాం మనం. మనం అసలు మనం చేయాల్సిన పనిని మర్చిపోతున్నాం. దానికోసమే మనము మనలో ఉన్న నెగటివిటీని బయటకు పంపించుకోవాలి. ఎక్కువగా తీవ్రంగా ఆలోచించకూడదు, చెడు విషయాలను వినకూడదు, చెడు విషయాలు ఆలోచించకూడదు. మనకు అవసరం ఉన్న వాటినే ఆలోచించాలి, అవసరం ఉన్న పనులే చేసుకోవాలి అని మనము గట్టి నిర్ణయం తీసుకోవాలి. అప్పుడు మనం కొంత మారుతామన్నమాట. ఇదండి మన ఇరవై నాలుగవ శ్లోకాన్ని యొక్క అర్ధ విశేషాలు. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.